ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి పసిడి వన్నెల బంగారు తల్లిని తాకమ్మ మహాలక్ష్మిని. ఈరోజు శ్రావణ శుక్రవారం, పైగా వరలక్ష్మి వ్రతం. ఈ రాత్రి నీ ఇంట్లో పసిడితో అడుగు పెడుతుంది మహాలక్ష్మీదేవి, సిరులు కురిపిస్తుంది. తొందరపడి అదృష్టాన్ని అందుకో తల్లి, నీదే అవుతుంది, నీ సొంతమవుతుంది అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. బాబాగారు మనకు అందించేటువంటి ఈ సందేశం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. ఇవాల్టి రోజున శుక్రవారం మహాలక్ష్మి పసిడివన్నెల లక్ష్మీదేవి మన ఇంట్లో బంగారంతో సిరి సంపదలతో అడుగుపెట్టాలి అంటే ఈరోజు సాయి ఇచ్చే ఈ సందేశాన్ని పూర్తిగా వినుబిడ్డ. బాబాగారు తెచ్చే సందేశంతో మన జీవితం తప్పకుండా బాగుపడుతుంది. మనం చేసే చిన్న ప్రయత్నమే మనల్ని ఉన్నత స్థాయిలో నిలబెడుతుందమ్మా. ఈరోజు ఎంతో నమ్మకంగా అమ్మవారిని మనం భక్తితో శ్రద్ధతో చాలా ఇష్టంగా పూజించుంటాం కదా. ఇదే నమ్మకంగా ప్రయత్నం చేస్తేనే నువ్వు ఆ స్థాయికి కూడా ఎదగలుగుతావు, అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలుగుతావు. ఒంటరి ప్రయాణం సులభం కాదు, ఒంటరి పోరాటం మరింత కష్టం. కానీ ఇదే బలాన్ని వెలికి తీస్తుంది, నీకున్న బలాన్ని వెలికి తీస్తుందమ్మా. ఎవరు తోడు ఉండకపోయినా వెనక్కి తగ్గకుండా నమ్మకం పట్టుదలతో ముందుకు సాగు. చిన్న అడుగు పెద్ద గమ్యం చేరుస్తుంది బిడ్డ. చివరికి నువ్వే నీ బలమని నిరూపిస్తుంది. కాబట్టి నీ బలాన్ని నువ్వు నమ్ముకో, ఎప్పటికైనా నువ్వు అనుకున్న స్థాయికి చేరుకోగలుగుతావు. బాధలో కూడా నవ్వటం నేర్చుకోవాలి. అలా నవ్వినప్పుడు నీకు ఈ ప్రపంచం అంతా కూడా ఎంతో ఆనందంగా కనిపిస్తుంది. ఈ ప్రపంచంలో అలా బ్రతికితేనే నీకు జీవితం కనిపిస్తుంది బిడ్డ. నీ ఓటమిని ఎప్పుడూ అంగీకరించవద్దు. మన ఆలోచనలు ఎప్పుడూ కూడా ఉన్నతంగానే ఉండాలి. నా గురించి నలుగురు ఏమనుకుంటున్నారో అది నాకు అనవసరం. ఎదుటి వాళ్ళ మాటలు పట్టించుకొని బాధపడుతూ కూర్చోవద్దు. నువ్వేంటో నాకు తెలుసు బిడ్డ. మనం బ్రతికినంతకాలం సంతోషంగా బ్రతకాలి. పోయేటప్పుడు ఏదీ మనతో రాదు కదా, అది నీకు తెలుసు. మన సంతోషాన్ని పణంగా పెట్టి బాధల్ని భరించే అంత మూర్ఖత్వం నీలో లేదని నాకు తెలుసు బిడ్డ. ఏ సమయానికి ఏది జరగాలో అదే జరుగుతుంది. ప్రయత్నం చేయకుండా కూర్చొని నా జీవితం ఇంతే అనుకుంటే అది మూర్ఖత్వమే అవుతుంది. ఒక మనిషిని ఆరాధించడానికి సంవత్సరం పరిచయం లేదు తల్లి. మనసును ఆకర్షించుకోవడానికి క్షణం చాలు.
నువ్వు నీ జీవితంలో చాలా బాధలు అనుభవిస్తున్నావు కదా, అవన్నీ తీరిపోవాలంటే ఈరోజు నా మీద నమ్మకంతో ఈ పసిడి వెన్నెల బంగారు తల్లిని తాకు. రేపటి నుంచి నీ ఇంట్లో ఆ తల్లి పసిడితో అడుగు పెడుతుంది. నువ్వు ఈ అదృష్టాన్ని దక్కించుకోవాలమ్మా. నీ జీవితంలో అతి ముఖ్యమైనది డబ్బు సమస్య. ఈ సమస్య ఒక్కటి తీరిపోతే బాగుంటుంది బాబా, నాకు ఒక ఉద్యోగాన్ని ప్రసాదించు, దీని ద్వారా నా జీవితంలో నేను అనుకున్నది సాధించగలుగుతాను, అలాగే నా కుటుంబాన్ని పోషించుకునే శక్తిని నాకు అందించు అని నా బిడ్డ ఎన్నో రోజులుగా అడుగుతుంది తల్లి. చెట్టుకు డబ్బుకు మాటలు వస్తే మాట్లాడే మొదటి మాట ఇవాళ నన్ను కాపాడుకో, రేపటి రోజున నిన్ను నేను కాపాడుతాను అంటుంది. నీకు నచ్చింది చేసే హక్కు నీకు ఉంది తల్లి. నువ్వు ఏది కోరుకున్నా జరగాలి అని రాసిపెట్టుంటే ఆ భగవంతుడు తప్పకుండా అది ప్రసాదిస్తాడు. ఉద్యోగమైనా, ఇల్లైనా, లేదా నీ జీవితంలో రాబోయే భాగస్వామి అయినా ఏది రావాలన్నా సరే భగవంతుడు రాసి పెట్టిందే జరుగుతుంది. ఏది శాశ్వతం కాదు. నిన్ను ఒత్తిడికి గురి చేసుకోవద్దు. ఎంతటి గట్టు పరిస్థితి అయినా మారిపోక తప్పదు బిడ్డ. నువ్వు నీలాగే బ్రతకడం నేర్చుకో. నీ స్వార్థంతో బ్రతకవద్దు. స్వార్థాన్ని పక్కన పెట్టి నీ కష్టాన్ని బయటపెట్టు. నువ్వు నిన్ను నమ్ముకున్నంత కాలం నువ్వు ఎప్పటికీ ఓడిపోవు. మనసు చెప్పినట్లు మనం వినటం కాదు, మనం చెప్పినట్లు మన మనసు వినేలా చేసుకోవాలి. అదే మనిషి లక్షణంగా మార్చుకోవాలి. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండకపోవచ్చు తల్లి. మనది కాని రోజున మౌనంగా ఉండాలి. మనదైన రోజున అన్నింటికీ సమాధానం దొరుకుతుంది. పైకి కనిపించే అలంకారానికన్నా లోపలుండే గుణం చాలా ముఖ్యం. లోపలుండే గుణం మనం విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ ఎంతో విలువైనది. నీ గురించి నువ్వు శ్రద్ధ తీసుకోవటం చాలా ముఖ్యం బిడ్డ. నీ కుండ నిండుగా ఉంటేనే కదా నువ్వు ఇతరులకు సహాయపడగలిగేది. అంత సంపదను నువ్వు పొదుపు చేసుకోగలిగితేనే నువ్వు 10 మందికి పెట్టగలవు తల్లి. నీలో అంతటి గొప్ప మనసు ఉంటే వెంటనే ఈ తల్లిని ఆహ్వానించు. ఈ రాత్రికే, ఈ శుక్రవారం నాడే, ఈ వరలక్ష్మి వ్రతం నాడే మహాలక్ష్మి సిరులతో, సంపదతో, పసిడితో, డబ్బుతో నీ ఇంట్లో అడుగుపెట్టబోతోంది. ఆ తల్లిని సాధనంగా ఆహ్వానించు, సంతోషంగా ఆహ్వానించు, నీకు నచ్చినట్లుగా ఆరాధించు, ఇష్టంతో ప్రేమపూర్వకంగా పిలువు. ఆ తల్లి కరుణిస్తుంది. ఇన్ని కష్టాలు ఉన్నా నీకు దూరం చేసేస్తుంది. నీ మనసులో ఉన్న ఆవేదనని ఆ తల్లితో చెప్పుకో. ఈరోజు శుక్రవారం, ఈ శ్రావణ శుక్రవారం, అందులోనూ వరలక్ష్మి వ్రతం. ఈ రోజున నువ్వు ఒక ముడుపు కట్టుకో. అలా ముడుపు కట్టిన తర్వాత ఆ తల్లిని ఆరాధించు.
శ్రీ లలితా సహస్రనామాలను, స్తోత్రాలను పారాయణం చేసే ఉంటావు కదా, ఆ తల్లి వెంటనే నిన్ను కరుణిస్తుందమ్మా. తల్లి ప్రతి శుక్రవారం శ్రావణ మాసంలో ఇలాగే చెయ్యి. అలాగే ప్రతి శుక్రవారం అన్నంతో తయారు చేసిన ఏ నైవేద్యమైనా సరే ఆ తల్లికి సమర్పించు. ఆడంబరాలకు వెళ్ళకు బిడ్డ. నీకిష్టం వచ్చినట్లయితే ఆరాధించు. మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ప్రేమగా ఆ తల్లిని ఆహ్వానం చేసుకో. తప్పకుండా నీ జీవితంలో ఉన్న అన్ని ఒడిదుడుకులు కూడా దూరమైపోతాయి. ఇక నీ కోరిక అంటావా, తప్పకుండా ఆ తల్లి కరుణిస్తుందమ్మా, వెంటనే నెరవేరుతుంది. ఇక ఇలాంటి చింత పెట్టుకోవద్దు. సమస్యలన్నీ సహజమే బిడ్డ. అవి నీ నుండి దూరమయ్యే క్షణాలు దగ్గరలోనే ఉన్నాయి. సంతోషంగా ఉండటానికి ధనంతో సంబంధం లేదు తల్లి. తృప్తిపడే మనసుంటే చాలు. నువ్వు పూరె గుడిసెలో ఉన్నా సరే నీవే అమ్మ చేసిన ఆహారంలో లోపాలను వెతకకూడదు. ఎందుకంటే కొందరికి అమ్మ లేదు, మరికొందరికి తినడానికి ఆహారమే లేదు. ఆ తల్లి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి మన ఇంట్లో అడుగు పెడితే ధనధాన్యాలకు కొదవ ఉండదు. ఎన్నో రోజులుగా బాధపడుతున్న బాధలు కూడా తీరిపోతాయి. అకారణంగా నీపై పడిన నిందలు కూడా తొలగిపోతాయి. ఇక ఎలాంటి బెంగ పెట్టుకోవద్దు. నువ్వేంటో నిరూపించుకునే సమయం వచ్చింది. నీ కోరికలు తీరిపోయే రోజంటూ వచ్చేసింది తల్లి. ఒకరి వసతిని చూసి మర్యాద ఇవ్వకూడదు, వయసును చూసి మర్యాద ఇవ్వాలి. ఎందుకంటే వసతులు అందరికీ కలిసి రావటం లేదు, కానీ వయసు కాలంతో పాటు అందరికీ సమానంగా పెరుగుతుంది బిడ్డ. కాబట్టి వయసును చూసి మర్యాద ఇవ్వాలి. 16 వయసు నిండిన కుర్రాడు కష్టపడుతున్నాడు అంటే సరిగ్గా తండ్రిలే లేడని అర్థం. 60 సంవత్సరాల వయసు పైబడిన వ్యక్తి కష్టపడుతున్నాడు అంటే కొడుకు సరిగ్గా లేడని అర్థం చేసుకోవాలి. ఎప్పుడూ నీ ఇంట్లో అలాంటి లోటు ఉండకూడదు. నీ తల్లిదండ్రులను చక్కగా ఆరాధించు, ఆరాధించు, ఆదరించు. డబ్బులు మనశ్శాంతిని ఇవ్వవు. ఏ పేదవాడు చెప్పలేదు కదా. మనశ్శాంతిని ఇవ్వని డబ్బులను కోల్పోవటానికి ఏ ధనవంతుడు సిద్ధంగా లేడు. మరి ధనవంతులు గొప్పవాళ్ళ, పేదవాళ్ళు గొప్పవాళ్ళ అంటే ఎవరు తృప్తిగా బతుకుతూ సంతోషంగా తన కుటుంబంతో ఉన్నారో వాళ్ళే గొప్పవాళ్ళు. కాళ్లకు చేతులకు ఎంత బలం ఉన్నదన్నది ఒక పేదరికం మాత్రమే పూర్తిగా నిరూపించగలదు. సంతోషం అనేది డబ్బులో దొరికితే కేవలం ధనవంతులు మాత్రమే నవ్వాలి. ఈ లోకంలో భగవంతుడు ఇచ్చిన భిక్ష మనకు 3 పూట్ల ఆహారం, కంటి నిండా నిద్ర, ఎలాంటి సమస్యలు లేకుండా అందరితో కలిసిమెలిసి ఆనందంగా గడుపుతూ తన బ్రతుకుని ఏ విధంగా మార్చుకుంటూ బ్రతికేవాడో ఎప్పటికీ ఆనందంగానే ఉంటాడు. జీవిత భాగస్వాములు ఏ దేశంలోనైనా దొరుకుతారు తల్లి.
బంధువులు కూడా అంతే. కానీ తోబుట్టువులు మాత్రం ఏ దేశానికి వెళ్ళినా దొరకరు. వారిని ఎప్పటికీ కోల్పోకు. వచ్చిన సమస్యలను పక్కన పెట్టి నీ ఇంట్లో వాళ్ళతో ఆనందంగా ఉండు బిడ్డ. ఏ సమస్య వచ్చినా భగవంతుడు చూసుకుంటాడు. నువ్వు నమ్మిన దైవం నిన్ను ఎప్పుడూ వెంటబెట్టుకునే ఉంటుంది. నీ చెయ్యి వదలదు. అలాగే నీ సాయిని నేనెప్పటికీ కూడా నీ చెయ్యి వదలనమ్మా, అది గుర్తుపెట్టుకో. నువ్వు నీ చుట్టూ నేనెప్పుడూ ఉంటాను. నీకు నమ్మిన బంటులా ఉంటాను. నీ సాయి మీద నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.